గోదాదేవి వచ్చేనమ్మా మన ఆండాలు వచ్చేనమ్మా. గోదాదేవి వచ్చేనమ్మా మన ఆండాలు వచ్చేనమ్మా. విల్లి పుత్తూరు నుంచి గోదాదేవి వచ్చేనమ్మా. అంగరంగ వైభవంగా గోదాదేవి వచ్చేనమ్మా. విల్లి పుత్తూరు నుంచి గోదాదేవి వచ్చేనమ్మా. అంగరంగ వైభవంగా గోదాదేవి వచ్చేనమ్మా. ముత్యాల పల్లకెక్కి గోదాదేవి వచ్చేనమ్మా. మనువాడ వచ్చేనమ్మా గోదాదేవి వచ్చేనమ్మా. ముత్యాల పల్లకెక్కి గోదాదేవి వచ్చేనమ్మా. మనువాడ వచ్చేనమ్మా గోదాదేవి వచ్చేనమ్మా. గోదాదేవి వచ్చేనమ్మా మన ఆండాలు వచ్చేనమ్మా. సిరులన్నీ పండగ గోదాదేవి వచ్చేనమ్మ. తిరుప్పావై ఇవ్వగా గోదాదేవి వచ్చేనమ్మా. సిరులన్నీ పండగ గోదాదేవి వచ్చేనమ్మ. తిరుప్పావై ఇవ్వగా గోదాదేవి వచ్చేనమ్మా. మాలలు ధరించిన గోదాదేవి వచ్చేనమ్మా. మహిళ వెలసిన తల్లి గోదాదేవి వచ్చేనమ్మా. మాలలు ధరించిన గోదాదేవి వచ్చేనమ్మ. మహిళ వెలసిన తల్లి గోదాదేవి వచ్చేనమ్మా. గోదాదేవి వచ్చేనమ్మా మన ఆండాలు వచ్చేనమ్మా. గోదాదేవి వచ్చేనమ్మా మన ఆండాలు వచ్చేనమ్మా. కళ్యాణ తిలకంతో గోదాదేవి వచ్చేనమ్మ. కాళ్ళ పారాణి తోడ గోదాదేవి వచ్చేనమ్మా. కళ్యాణ తిలకంతో గోదాదేవి వచ్చేనమ్మ. కాళ్ళ పారాణి తోడ గోదాదేవి వచ్చేనమ్మా. దయగల మా తల్లి గోదాదేవి వచ్చేనమ్మ. దిక్కైన శ్రీవల్లి గోదాదేవి వచ్చేనమ్మా. దయగల మా తల్లి గోదాదేవి వచ్చేనమ్మ. దిక్కైన శ్రీవల్లి గోదాదేవి వచ్చేనమ్మా. గోదాదేవి వచ్చేనమ్మా మన ఆండాలు వచ్చేనమ్మా. గోదాదేవి వచ్చేనమ్మా మన ఆండాలు వచ్చేనమ్మా.
హారతులు అందుకోగా గోదాదేవి వచ్చేనమ్మా. పుణ్యాలన్నీ పండగ గోదాదేవి వచ్చేనమ్మా. హారతులు అందుకోగా గోదాదేవి వచ్చేనమ్మా. పుణ్యాలన్నీ పండగ గోదాదేవి వచ్చేనమ్మా. సర్వాంగ సుందరంగా గోదాదేవి వచ్చేనమ్మా. రంగాని దరిచేరగ గోదాదేవి వచ్చేనమ్మా. సర్వాంగ సుందరంగా గోదాదేవి వచ్చేనమ్మా. రంగాని దరిచేరగా గోదాదేవి వచ్చేనమ్మా. గోదాదేవి వచ్చేనమ్మా, మన ఆండాలు వచ్చేనమ్మా. గోదాదేవి వచ్చేనమ్మా, మన ఆండాలు వచ్చేనమ్మా. రంగాని దరి చేరగ గోదాదేవి వచ్చేనమ్మా. రంగాని దరి చేరగ గోదాదేవి వచ్చేనమ్మా. గోదాదేవి వచ్చేనమ్మా, మన ఆండాలు వచ్చేనమ్మా. మన ఆండాలు వచ్చేనమ్మా. మన ఆండాలు వచ్చేనమ్మా.